జెన్యున్గా ట్రీట్మెంట్ అందిస్తూ పల్లెల్లో ప్రాథమిక వైద్యానికి పరిమితమై ఎన్నో సంవత్సరాల నుంచి అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉంటూ పేద బీద ప్రజలకి ప్రథమ చికిత్స ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్స్ చేస్తున్నటువంటి ఎథిక్స్ మెయింటైన్ చేస్తూ సర్వీస్ ఓరియంటెడ్గా ప్రజలకి సర్వీస్ అందిస్తున్నటువంటి ప్రాథమిక వైద్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రజలు మిమ్మల్ని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు చేసే సేవ ఎప్పటికైనా సరే గుర్తిస్తుంది ప్రభుత్వం. ఎందుకంటే మనకు ఈ మధ్య కాలంలో జరుగుతున్న రైట్స్ కావచ్చు, తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఒక అటానమస్ బాడీ యాక్టివ్గా చేస్తున్నటువంటి రైట్స్ మనం అందరం స్వాగతిద్దాం. The same time మనలో ఉన్న ఉనికిని కావచ్చు, అలాగే చాలామంది ఎంతో సీనియర్ అనుభవంతో ప్రజలకి మెరుగైన వైద్యం అందిస్తూ అనేక సమస్యల పట్ల ప్రజలకి అవగాహన కలిగిస్తూ, అలాగే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కొన్ని రకాల పథకాలు కావచ్చు ప్రజలకి చేరవేస్తూ ప్రజలకు ప్రజలలో ఒక మమేకమైనటువంటి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నటువంటి ఒక ప్రాథమిక వైద్యుడా నీవు ఇప్పుడు గనక ప్రజల కోఆర్డినేట్తో పాటు నీవు ప్రభుత్వానితో ఖచ్చితంగా నీకున్న నీకు రావాల్సిన విలువలు కావచ్చు, నీకు రావాల్సిన గుర్తింపు కావచ్చు, పోరాడండి. ప్రతి ఒక్క ఆర్ఎంపీ పిఎంపి ఎవరైతే నీతి నిజాయితీగా ప్రాథమిక వైద్యం అందిస్తూ ఉన్నటువంటి ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్స్ మీరు అందరికీ ప్రభుత్వంతో ఇప్పుడు కోఆర్డినేట్ చేసి ప్రజల సమస్యల్ని ప్రజలకి మెరుగైన వైద్యాన్ని అందించే విషయంలో భాగంగా మీ వంతు సహ సహాయ సహకారాలు ఖచ్చితంగా ఎల్లవేళలా ఉండాలి. ఎందుకంటే రోడ్డు సౌకర్యం లేనటువంటి ప్రాంతాలు కావచ్చు, తాండాలు, గూడాలు, గ్రామాలు కావచ్చు, అలాగే అసౌకర్యమైనటువంటి డ్రైనేజీ వ్యవస్థ ఏదైతే ఉన్నా ఆ ప్రాంతాలు కావచ్చు, మురికి వాడలు కావచ్చు, అలాగే కొన్ని మౌలిక సదుపాయాలు లేనటువంటి గ్రామాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా అక్కడ నిత్యం అందుబాటులో ఉండి ఈ ఆర్ఎంపీ ట్రీట్మెంట్ అంది అందిస్తున్న ఈ తరుణంలో ప్రతి ఒక్క ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్కి మెరుగైన నాలెడ్జ్ని, సైన్స్ని, అలోపతిక్ నాలెడ్జ్ని ఇస్తూ ప్రాథమిక వైద్యం అందించే దిశగా అందించే విషయం పట్ల ప్రభుత్వం చొరవ చేపట్టి అతి తొందరలో వీరికి ఒక ప్రభుత్వం గుర్తింపు అందిస్తూ ప్రజలలో కలిగే సీజనల్ వ్యాధుల పట్ల అవగాహనతో పాటు మెరుగైన అవగాహనని వీళ్ళని నాలెడ్జ్ ఇస్తూ ప్రాథమిక చికిత్సకి వీరిని ప్రోత్సహించాలి, వీరిని కూడా గుర్తించాలి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి కావచ్చు, అలాగే ప్రభుత్వానికి నేను కోరుకుంటున్నాను.
ఐదు వందలు ఆరు వందలు లేని వాళ్ళు చూస్తలేరు. ఫీజుకే నాలుగు వందలు కావాలి.
ఆటో వాడు ఐదు వందలు అడుగుతాడు.
మంచిదానికైనా ఉన్నా లేకున్నా.
కానీ వచ్చి మేము అడుగుతాం.
మాకు ఆర్ఎంపీ డాక్టర్ కావాలి ఈ ఊళ్ళో. ఈ ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ లేదు.
దానికే రెండు వందలు కావాలి ఉండండి, మమ్మల్ని ఏం చేస్తలే.
మేము పోతే నడవది. మేము పెద్దపల్లి పోవాలంటే మాకు బండ్లు లేవు, బైకులు లేవు. కూలి పని చేసుకొని తినటం లేవు. ఆ పెద్దపల్లి పోవాలంటే పైసలు లేవు, ఉండవు. ఒక రోజు ఒక రెండు సూదులు వేసినా కానీ నెల రోజులు ఆగమన్నా ఆగుతాడు. కూలి పని చేసుకుంటున్నాం. ఆర్ఎంపీ డాక్టర్ కావాలంటే ఎట్లా? మేము ఎట్లా బతాం?
ఇప్పుడు నేను ఒక రెండు నేను టెస్ట్ చేయించుకుంటా, నెల నెలకు టెస్ట్ చేయించుకుంటా. నాకు రెండు వందల రూపాయలలో ఆయన చేసుకొస్తాడు. ఆడికి పోతే ఏంది, నాలుగు వందల ఫీజు ఏంది, ఆయన టెస్ట్ చేయడు. ఆ? నేను చేసుకోవద్దు నాలుగు వందల కైకిలి. ఆ నాలుగు వందల కైకిలలో ఆటో ఒక నాలుగు వందలు పోయినాక మేము ఫీజు ఏం పెట్టుకోవాలి? ఇవాళ ఆయన ఉన్నా లేకున్నా అని మాకు వేసిపోతాడు.
మాకు ఉండాలి, ఉండాలి.
ఆర్ఎంపీ డాక్టర్ కావాలి మాకు.
మా ఊరుకు ఆర్ఎంపీ ఉండాలి.
ఆర్ఎంపీ డాక్టర్
మేము సపరేట్ గా పోవాలంటే ఐదు వందలు పెట్టినా ఆటో వత్తలేదు. మేము పనికి పోయి వస్తున్నాం. గింతంత కాలుకు తగిలినా ఇప్పుడు అక్కడికి రావాలంటే మాకు ఎమర్జెన్సీ రారు. మా మొగోళ్ళు ఉండరు. మాకు ఇంటింటికి బండ్లు లేవు. మాకు దయచేసి మాకు ఆర్ఎంపీ ఉండాలి. ఫీజు కట్టినా మమ్మల్ని పట్టించుకుంటలేరు.
కంపౌండరే పని మనకు.
వెయ్యి రూపాయల ఫీజు కట్టినా గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేరు. మాకు గవర్నమెంట్ లేరు.
కంపౌండర్ ఏ ఊరు మీది?
మాది ఈ ఊరే, మాది బొంపల్లె.
ఆ.
మాది ఈ ఊరే. ఇయ్యాలకి నెల రోజులు ఇగో ఈ కాలు ఎత్తలేదు, ఈ చెయ్యి ఎత్తలేదు. మాకు ఊళ్ళో డాక్టర్ ఉంటే వస్తాడు, ఒక సూది ఎత్తాడు, తెల్లారితే పనికి పోతాం. మేము పని చేసుకుంటాం, జాబులు కాదు మాయి. మాకు ఉండాలి, మా ఊరుకు మాత్రం ఆర్ఎంపీ ఉండాలి. ఎమర్జెన్సీ పైసలు ఉంటాయి. అయినా నెల రోజులు ఆయన పెట్టుకొని ఆర్ఎంపీకి ఇచ్చుకుంటాను. మాకు ఉన్ననాడు ఇచ్చుకుంటున్నాం.
రెండు మూడు నెలలకు కూడా ఇచ్చిన తీసుకుంటాడు ఆయన తీసుకుంటాడు.
ఐదు వేలు పట్టుకొని పోయిన అక్కడ తీసుకోలేడు, తీసుకోలేడు.
ఏ బండ్ల.
మాకు ఉండాలి, మాకు ఆర్ఎంపీ ఉండాలి, వెయ్యాలి. మా జనం బతకడానికి ఆర్ఎంపీ ఒకటి లేకుంటే బతకం.
గ్రామ పంచాయతీ పరిధిలో బొంపెల్లి గ్రామం మరియు ఆమ్లెట్ విలేజ్ అయిన మేరపల్లిలో ఆర్ఎంపీ డాక్టర్ల సమస్యల బంద్ కొరకు గత ఇరవై ఇరవై ఐదు రోజుల కింద ఆర్ఎంపీ డాక్టర్లు అయిన పలు కేసులు డిఎంహెచ్ఓ కావచ్చు, ఇంకా అధికారులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, కేసులు చేస్తున్న విధానంతో ఈరోజు బొంపెల్లి గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్ అనే వ్యక్తి కంపల్సరీ గ్రామానికి అవసరం అన్న విధంగా గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు, వృద్ధులు అందరూ కలిసి మేము గవర్నమెంట్ వారిని కానీ, అధికారులను కానీ కానీ రాజకీయ పక్షాన రాజకీయ నాయకులకు సంబంధిత అధికారులను కానీ, కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, దానికి సంబంధిత అధికార డిఎంహెచ్ఓ కావచ్చు, ఎవరైనా కానీ మాకు తప్పనిసరి ఆర్ఎంపీ డాక్టర్ కావాలని మేము కోరుతూ మీకు విన్నపం విన్నవించుకోవడానికి ఈ గ్రామ పంచాయతీ పరిధిలోని మేరపల్లి గ్రామం వద్ద జమై మేము అందరం కలిసి ఒక వినతి పత్రం మీకు ఈ ద్వారా వీడియో ద్వారా మీకు అందజేస్తున్నాం. కావున మా విన్నపాన్ని మీరు పరిగణనలో తీసుకొని మాకు ఆర్ఎంపీ డాక్టర్లను ఊళ్ళో చూసే విధంగా చూడ ఉంచగలరని మరియు వారిపై ఎటువంటి కేసులు పెట్టకూడదని మేము విన్నవిస్తూ గత ఇరవై రోజులు వస్తుంది ఒక్క డాక్టరు ఆర్ఎంపీ డాక్టర్ లేకుండా పలు సమస్యలు మా ఊరిలో పడి ఎదురవుతున్నాయి. కనుక పెద్దపల్లికి వస్తే మాకు అధిక భారము, రాత్రి కనపగలని ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్ ఉన్నాయంటారు. పది రాత్రి పదకొండు దాటితే పెద్దపల్లి హాస్పిటల్లో ఉండరు. కాదు కాని ఎడల గవర్నమెంట్ వారు మీరు ఆర్ఎంపీ డాక్టర్లు అద్దు అని కాని పాని పక్షంలో మాకు గవర్నమెంట్ మా బొంపెల్ని కానీ ప్రతి ఒక్క విలేజ్లో కానీ ఎక్కడ కానీ గవర్నమెంట్ ఉద్యోగులను గవర్నమెంట్ డాక్టర్లను ఇక్కడ పాటి ఇక్కడ ఉంచగలరని మా యొక్క మనవి. అందులో భాగంగానే మేము ఈ ఈ రోడ్డు పైకి వచ్చి మేము మీకు ఈ ద్వారా విన్నపించుకుంటాం. కనుక ఆర్ఎంపీ డాక్టర్ మా బొంపెల్లి గ్రామము అనే పలు గ్రామాలకు, బొంపెల్లికి రాదు పలు గ్రామాలకు కూడా అవసరమని మేము మిమ్మల్ని ప్రార్థ ప్రార్థిస్తున్నాము. కనుక మా విన్నపమును మీరు మన్నించి తగిన ఆర్ఎంపీ డాక్టర్లపై తగిన చర్యలు తీసుకోకుండా చూడగలరని అధికారులను మేము విన్నవించుకుంటూ ముగిస్తున్నాం.